Hello, welcome to Mukund birthday series. ఈ వీడియోలో నా మేక్ ఓవర్ కోసం మాట్లాడుకుందాం. అండ్ నా మేక్ ఓవర్ వచ్చేసి ప్లస్ వాళ్ళు చేశారు, ప్లస్ సంతోషి శ్రీకర్ అకాడమీ వాళ్ళు. యూజువల్లీ మనకి ప్లస్ అంటేనే makeup academy, they do all HD makeups and all. So నాకు ఈ మేక్ ఓవర్ అంతా ప్లస్ వాళ్ళే చేశారనమాట. So probably I was very happy with the makeover. చాలా పేషెన్స్గా, స్టాఫ్ మొత్తం ఫ్రెండ్లీగా చాలా బాగా చేస్తారు ప్లస్ అకాడమీ రాజమండ్రి వాళ్ళు. నేను ఫస్ట్ టైం మేకప్ వేయించుకోవటం అనమాట. ఎందుకు నా skin tone little bit greasy, ఆయిలీగా ఉంటుంది and fiery skin tone. So fiery skin tone వాళ్ళకి ఇంత హెవీ హెచ్డి మేకప్ అవసరం పడదేమో అనిపించింది. ఇది నా ఎక్స్పీరియన్స్ అనమాట. Because అది మనం క్యారీ చేయాలి ఫంక్షన్ అంతా, ఇంత హెవీ అయ్యేసరికి స్మైల్ క్రాక్స్ కూడా వచ్చేస్తాయి మనకి. సో ఫొటోస్లో అయితే బాగానే ఉంటుంది, కానీ ప్రాబబ్లీ మనకి బయట చూడడానికి చాలా హెవీగా అనిపిస్తుంది. మనం క్యారీ చేయగలిగితే కాన్ఫిడెన్స్ తెచ్చుకుని it was okay అనమాట. ఫైనల్లీ మనకి నాకు అయితే బెస్ట్ కాంప్లిమెంట్ వచ్చా, "You both are looking like a newly wed couple" అని. అండ్ ఇది మీ ఎంగేజ్మెంట్లో ఉంది అన్నారు. అంతకన్నా ఇంకేం కావాలి? సబ్స్క్రైబ్.